అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని యథాతథంగా రాయచోటిలోనే కొనసాగించాలని ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఠాణా సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగిన ర్యాలీలో జస్టిస్ ఫర్ రాయచోటి అంటూ ఆందోళనకారులు నినాదాలు చేశారు. ప్రభుత్వాలు మారితే జిల్లా కేంద్రాలు అభివృద్ధి చెందాలి కానీ నామరూపాలు లేకుండా చేస్తారని ప్రశ్నించారు. స్థానిక ముస్లిం ఐక్య వేదిక ఆధ్వర్యంలో సాగిన ఈ ర్యాలీలో పట్టణానికి చెందిన ముస్లిం మైనారిటీలంతా ఏకతాటిపైకి వచ్చారని, పార్టీలకు అతీతంగా ఈ భారీ ర్యాలీలో పాల్గొన్నారు. జిల్లా కేంద్రాన్ని రాయచోటిలో కొనసాగే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమనగా, రాయచోటి ఏదైతే అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉందో దాన్ని రాయచోటి ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా మదనపల్లి జిల్లా ప్రకటిస్తూ, అలాగే అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని కూడా మద మదనపల్లికి తరలించడాన్ని మేము తీవ్రంగా Indian Union Muslim League party నుంచి అయితేనేమి, అలాగే రాయచోటి ప్రాంత ప్రజల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము.
లేదంటే ఏదైనా రాయచోటి ప్రజాప్రతినిధుల ఏకాభిప్రాయం కోరినారా? ఏమీ లేదు. అన్నమయ్య జిల్లా అదే విధంగా కొనసాగుతుందని చెప్పి మభ్యపెట్టి మోసం చేసి ఈ రోజు ఈరోజు రాయచోటి ప్రజల గొంతులను నిర్దాక్షిణ్యంగా కోయడం జరిగింది. ఈ ఘనత కేవలం మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికే చెందుతుంది. ఆయన చరిత్రలో రాయచోటి ప్రజలకు చేసిన తప్పును ఒక ద్రోహిగా మిగిలిపోతారు chandrababu నాయుడు గారు.
మన రాయచోటి ప్రజల దౌర్భాగ్యానికి ఉన్నటువంటి కేంద్రాన్ని తరలించి రాయచోటిని ఏమాత్రం కూడా కనీసం మిత్రులు తెలియజేసిన రీతిగా అన్ని ప్రాంతాల వారికి, రాజంపేట వాళ్ళకు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, అలాగనే కోడూరు వాళ్ళకు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అన్నమయ్య జిల్లా కేంద్రంగా కొనసాగుతున్నటువంటి రాయచోటిని కేంద్రం నుంచి తొలగిస్తామనేటువంటి అంశాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకుండా మరి ఉన్నట్టు ఉండి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా రాయచోటిలో ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా మరి పతనం వైపు నడిపించేటువంటి దిశగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మా కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నేడు మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. హిల్ట్ పాలసీ కోర్ అర్బన్ ఏరియాపైన ఇవాళ చర్చ జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కృష్ణా గోదావరి జలాలపైన మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఇక గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపైన వివరణ ఇవ్వనున్నారు. నేడు మూడో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. HILT policy core urban ఏరియాపైన ఇవాళ చర్చ జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కృష్ణా గోదావరి జలాలపైన మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలపైన వివరణ ఇవ్వనున్నారు.
మూసీ ప్రక్షాళనపైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని శాసనసభ వేదికగా మాజీ మంత్రి హరీష్ నిలదీశారు. మూసీ ప్రక్షాళనకు ప్రభుత్వం ఎంత ఖర్చు చేస్తుందని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళనకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తుందన్నారు. మూసీ పేరుతో పేదల ఇల్లు కూలుస్తామంటే చూస్తూ ఊరుకోమన్నారు. అవసరమైతే బుల్డోజర్లకు అడ్డంగా పడుకుంటామన్నారు హరీష్ రావు.
మూసీ సుందరీకరణ మీద లక్ష కోట్ల లక్ష యాభై వేల కోట్ల ఎంత ఖర్చు పెడతామనుకుంటుంది ప్రభుత్వం? సూటిగా సమాధానం చెప్పండి. ఇప్పటి వరకు మూసీ సుందరీకరణలో ఎన్ని నివాసాలు కూల్చివేశారు? ఆ కూల్చివేసిన నివాసాలకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కింద పాత ఇండ్లకు కంపెన్సేషన్ ఇచ్చారా? వేజ్ లాస్ ఇచ్చారా? లేదా సింపుల్ గా kcr గారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అసైన్మెంట్ చేసి పంపారా? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా పద్నాలుగున్నర లక్షల రూపాయల డబ్బు ఇవ్వాలి వాళ్లకు. పాత ఇంటికి are and బితో ఎస్టిమేట్ చేసి డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా సెలబుల్ రైట్స్ తో కూడినటువంటి రెండు వందల గజాల స్థలంలో కట్టిన ఇల్లు ఇవ్వాలి. ఆ రకంగా ఇచ్చారా, ఇవ్వలేదా? ఇస్తే ఎప్పట్లోకి ఇస్తారు? ఎన్ని నివాసాలు కూల్చారు? ఇంకా మీరు ఐడెంటిఫై చేసి కూల్చవలసిన ప్రభుత్వ ప్రైవేటు ఇల్లు ఎంత, ఎంత భూమి ప్రభుత్వ ప్రైవేట్ సేకరిస్తున్నారు? సమాధానం చెప్పండి. మూసీ గేట్లు ఒకేసారి తెరిచి ఉద్దేశపూర్వకంగా ప్రజల ఇండ్లు మునిగిపోవాలి, రోడ్లు మునిగిపోవాలని ఈ ఉద్దేశపూర్వకంగా గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? ఎందుకంటే పైన ఎంత వర్షం పడుతుంది, ఫ్లడ్ ఎంత ఉన్నదో చూసుకొని ముందే గేట్లు కొద్ది కొద్దిగా ఎత్తితే స్లోగా గ్రాడ్యువల్ గా ఫ్లడ్ బయటకు పోతుంది. పెద్దల యొక్క ఆదేశాలతో ఈ గేట్లు ఎత్తి ముంపు గురి చేసిన విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? ఎందుకు ఆ రకంగా గేట్లు ఎత్తారు? ఒకవేళ ప్రభుత్వానికి ఆ ఉద్దేశం లేకపోతే ఆ అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? సూటిగా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. మూసీ సుందరీకరణ పేరిట పేదల ఇండ్లు కూలగొడితే బీఆర్ఎస్ పార్టీ సీరియస్ గా వ్యతిరేకిస్తుంది. అవసరమైతే బుల్డోజర్లకు అడ్డంగా పడుకోనైనా అడ్డుకుంటామని గతంలో చెప్పాం. ఖాళీ స్థలాలు ఉన్నాయి, మీరు ఖాళీ స్థలాల్లో దాన్ని డెవలప్ చేయండి. మూసీలోకి గోదావరి నీళ్లు తెండి, మురికి నీరు లేకుండా చూడండి. కానీ మూసీ పేరిట పేదల ఇండ్లు కూలిస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎంత మాత్రం ఒప్పుకోదని మీ ద్వారా ప్రభుత్వం.
మూసీ ప్రక్షాళనపైన తెలంగాణ శాసనసభలో చర్చ జరిగింది. మూసీ ప్రక్షాళన కోసం నెలల తరబడి అధికారులతోటి సమీక్షలు చేస్తామని సీఎం రేవంత్ తెలిపారు. అనంతగిరి హిల్స్ నుంచి వాడపల్లి వరకు మూసీ ప్రవహిస్తుంది అన్నారు. మూసీ ఈసా నదులు కలిసే బాపుఘాట్ దగ్గర గాంధీ సరోవర్ ప్రాజెక్టు నిర్మిస్తామన్నారు. హైదరాబాద్కు వరద ముప్పు తప్పించేందుకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ను నిజాం నిర్మించారన్నారు. మూసీ ప్రక్షాళన చేస్తామంటే తమపై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. సబర్మతి ప్రాజెక్టులో అరవై వేల కుటుంబాలను తరలించారని, యూపీలో గంగానది ప్రక్షాళనతోటి వేల మందిని తరలించారని తెలిపారు. మూసిని ప్రక్షాళన చేస్తామంటే ప్రతిపక్షాలకు అంత కడుపు మంట ఎందుకని ప్రశ్నించారు.
ఉస్మాన్ సాగర్ నుంచి బాపు ఘాట్, హిమాయత్ సాగర్ నుంచి బాపు ఘాట్, ఈ రెండు ఇక్కడికి వచ్చి కలిసి బాపు ఘాట్ దగ్గర గాంధీ సరోవర్ మనం నిర్మించదలుచుకున్నాం అధ్యక్ష. ఇది తొమ్మిదిన్నర కిలోమీటర్లు ఉంది గండిపేట నుంచి బాపు ఘాట్ వరకు. హిమాయత్ సాగర్ నుంచి బాపు ఘాట్ వరకు పదకొండున్నర కిలోమీటర్లు ఉంది అధ్యక్ష దాదాపుగా. ఈ రెండు కలిస్తే ఒక వి షేప్ లో అభివృద్ధి జరుగుతుంది. ఇది ఇరవై ఒక్క కిలోమీటర్లు. గండిపేట పైన వికారాబాద్కి ఇంకా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి అధ్యక్ష. వీటికి నీళ్ల కోసము గోదావరి జలాలను ఇరవై టీఎంసీలను తరలించాలి. శిక్ష అనుభవిస్తున్నది నల్గొండ జిల్లా ప్రజల అధ్యక్ష. లక్షలాది మంది నల్గొండ జిల్లా ప్రజలు మూసీ నది పరివాహక ప్రాంతంలో చివరగా ఉండడం వల్ల రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు జిల్లాలో నుంచి వచ్చిన మొత్తం మురికి కలుషితం, మనుషుల శవాల నుంచి పశువుల కలేబరాల వరకు ఫార్మా కంపెనీలు వెదజల్లుతున్న విష కాలుష్యం నుంచి మూసీలో కలపడం వల్ల కింద వాళ్ళు జీవించలేని పరిస్థితి ఉంది. నల్గొండ జిల్లాకు భగవంతుడే శిక్ష విధించిండు అధ్యక్ష. వాళ్ళ దురదృష్టం దేవుడే వాళ్ళ మీద కక్ష కట్టిండు అన్నట్టుగా ఫ్లోరైడ్ ప్రాంతంగా ఆ ప్రాంత ప్రజలు పేదవాళ్ళు, కాళ్ళు వంకర, చేతులు వంకర, నడుము వంకర, పుట్టే పిల్లలు వంకర్లతో పుడుతుంటే కన్న తల్లిదండ్రుల యొక్క దుఃఖం ఎలాంటిదో అర్థం చేసుకోండి అధ్యక్ష. ప్రమాదం వాళ్లకు మూసీ నుంచి వచ్చింది అధ్యక్ష. అంటే గండిపేట నీళ్లలో, వికారాబాద్ నుంచి వచ్చే నీళ్ళల్లో ఒక గొప్ప మహత్యం ఉంది. వికారాబాద్ అడవి ఏదో పిచ్చి మొక్కలతో మొలిచిన అడవి కాదు అధ్యక్ష, వనమూలికలతో కూడుకున్న అడవి. వికారాబాద్ కా హవా లాకోం కా దవా, అంతేనా అధ్యక్ష? లాకో మరిదోం కా దవా. టీబీ వచ్చిన వాళ్ళని తీసుకెళ్లి వికారాబాదులో వదిలేస్తే అక్కడ మూడు నెలలు ఉంటే నేచరే వాళ్ళని క్యూర్ చేసే విధంగా శాశ్వత సమస్యల్ని పరిష్కరించి మన ఆరోగ్యాన్ని కాపాడే జలవనరులను కలుషితం చేయడమే కాకుండా కబ్జాలు పెట్టి ఫామ్ హౌజులు కట్టి ఫామ్ హౌజ్ల డ్రైనేజ్ లైన్లు తీసుకెళ్లి ఈ గండిపేట హిమాయత్ సాగర్ కలిపిండ్రు అధ్యక్ష. ఆగర్భ శ్రీమంతులు కట్టుకున్న ఫామ్ హౌజుల్లో ఉన్న డ్రైనేజ్ కనెక్షన్స్ తీసుకెళ్లి గండిపేటకు హిమాయత్ సాగర్ కు కనెక్ట్ చేస్తే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి అన్నిటిని కూలగొట్టి లక్షలాది నగరంలో ప్రజలు తాగే నీళ్లను కలుషితం చేస్తే ఎవరిని క్షమించమని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కఠినమైన చర్యలు తీసుకున్నది అధ్యక్ష. నిజాం సర్కార్ మూసీ నది రివర్ ఫ్రంట్ ను నిజాం కట్టిండు అధ్యక్ష. వీళ్ళందరూ మేల్కోకముందే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి మొదలు పెడితే పరివాహక ప్రాంతంలో ఎన్ని హెరిటేజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, తారామతి బారాదరి నుంచి మొదలు పెడితే ఆ నదీ పరివాహక ప్రాంతంలో దశాబ్దాల కిందే నిజాం ఒక నదీ పరివాహక ప్రాంతాన్ని వ్యాపార కేంద్రాలుగా తీర్చిదిద్ది ప్రపంచ దేశాలతోనే పోటీ పడే విధంగా ఆనాటి హైదరాబాద్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండు అధ్యక్ష నిజాం. కానీ నిజాం చేసిన అభివృద్ధిని మొత్తం కాలగర్భంలో కలిపేసి కనుమరుగు చేసి, పాలకులకు నిజాం మీద కోపం ఉంటే నాకు అభ్యంతరం లేదు, కానీ నిజాం కట్టిన కట్టడాలను, చారిత్రాత్మకమైన కట్టడాల నుంచి మొదలు పెడితే చేసిన అభివృద్ధిని మొత్తం కాలగర్భంలో కలిపి కలుషితం చేసి ఆక్రమించుకొని అన్యాక్రాంతం అయిపోయి ఈరోజు నివసించడానికి యోగ్యం కాని ప్రాంతాలుగా తయారు చేశారు. మంచిరేవుల దగ్గర కాకతీయుల నాటి శివాలయం ఉన్నది అధ్యక్ష. ఎనిమిది వందల యాభై సంవత్సరాల పురాతనమైన శివాలయం మంచిరేవుల దగ్గర ఉంది అధ్యక్ష. గ్రేహౌండ్స్ ల్యాండ్ ఉందా? ఈ రోజు అక్కడ శివాలయం కట్టదలుచుకున్నాం అధ్యక్ష. మన సంస్కృతిని కూడా పునరుద్ధరిస్తున్నాం. ముందుకు వచ్చిన తర్వాత మక్కా మసీదు ఉన్నది, ఒక అంతర్జాతీయ స్థాయి మసీదును అక్కడ కట్టదలుచుకున్నాం అధ్యక్ష. నదీ పరివాహక ప్రాంతంలో ముందుకు వస్తే సిక్ చావుని గౌలిగూడ దగ్గర ఒక అద్భుతమైన స్వర్ణ దేవాలయం లాంటి ఒక సిక్ మందిరాన్ని కట్టదలుచుకున్నాం అధ్యక్ష. ఆ విధంగా ముందుకెళ్తే ఉప్పల్ ప్రాంతంలో మెదక్ చర్చి లాంటి ఒక అద్భుతమైన చర్చిని కట్టదలుచుకున్నాం అధ్యక్ష. మూసీ నదీ పరివాహక ప్రాంతంలో ఒక పక్కన దేవుడు ఉంటాడు, ఇంకొక పక్కన అల్లా ఉంటాడు, ఇంకొక పక్కన గురుద్వారా ఉంటుంది, ఇంకొక పక్కన యేసు ప్రభు ఉంటాడు. ఈ నాలుగు మతాలకు సంబంధించి మూసీ నదీ పరివాహక ప్రాంతంలో మత సమ్మేళనాన్ని చేసి ఒక మత సామరస్యాన్ని అభివృద్ధి చేయడానికి ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నాం అధ్యక్ష. ఒక మిరాలం ట్యాంక్ ని అభివృద్ధి చేయాలి. జూ పార్క్ ఉన్నది, పక్కన మిరాలం ట్యాంక్ ఉంది, నాలుగు వందల యాభై ఎకరాలలో మీరు చేయాలంటే దాన్ని కంప్లీట్ గా ఈ ఈ కన్సల్టెంట్స్కి ఇచ్చి ప్రపంచ స్థాయిలో అక్కడ ఒక అభివృద్ధి పర్యాటక కేంద్రంగా మార్చాలని చేసి ఈరోజు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోనే మిరాలం ట్యాంక్ మీద బ్రిడ్జ్ బ్రిడ్జ్ కట్టడమే కాకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి టెండర్ పిలిచి పనులు జరుగుతున్నాయి అధ్యక్ష. రాబోయే రెండు సంవత్సరాలలో ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాం అధ్యక్ష. ఓల్డ్ సిటీ అని నెగ్లెక్ట్ చేయలేదు అధ్యక్ష. నేను చెప్పిన అది ఓల్డ్ సిటీ కాదు, అది ఒరిజినల్ సిటీ. ఒరిజినల్ సిటీని రివైవ్ చేసి ప్రపంచంలోనే ఒక గొప్ప నగరంగా మా హైదరాబాద్ నగరం అని చెప్పుకునే విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గౌలిగూడ దగ్గర వదిలేసిన మెట్రోను ఈరోజు చాంద్రాయణ గుట్ట వరకు పొడిగిస్తున్నాం.
అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. సభలో మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని సమావేశాలను బీఆర్ఎస్ బహిష్కరించింది. ప్రభుత్వం తీరుపైన గన్పార్క్ వద్ద బీఆర్ఎస్ నిరసన తెలిపింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. అసెంబ్లీ తీరు చూస్తుంటే శాసనసభ నిబంధనలకు విరుద్ధంగా ఉందని హరీష్ రావు విమర్శించారు. అసెంబ్లీలో ప్రతిపక్ష సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని ఆయన మండిపడ్డారు.
అంటే హైదరాబాద్ జంట నగరాల గురించి, తెలంగాణ రాష్ట్రం గురించి.
బీఏసీ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయాలు వేరు, ఈ రోజు శాసనసభలో బీఏసీ నిర్ణయాలని చెప్పి పెట్టింది పూర్తిగా వేరుగా పెట్టారు. అంటే బీఏసీలో తీసుకున్న నిర్ణయాలను కూడా తప్పుదో పట్టిస్తూ సభను తప్పుదో పట్టించారు. ఇక సభ నడిపే తీరైతే పూర్తి అధ్వాన్నంగా ఉంది. ప్రధాన ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశమే ఇవ్వడం లేదు. మూసీ మీద చర్చ జరిగినప్పుడు మేము కొన్ని ప్రశ్నలు సంధించాం. ఏ ఒక్క ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీని బూతులమయం చేశాడు. ఆయన ఎన్ని బూతులు మాట్లాడినా, ఎంత అడ్డగోలుగా మాట్లాడినా స్పీకర్ గారు ఆయనను ఆపే ప్రయత్నం చేయరు. ఇలా మేము ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వ్యాఖ్యల మీద మేము ప్రొటెస్ట్ చేస్తాము, మా యొక్క సూచనలు ఇస్తాము అంటే అసలు మాకు మైకే ఇవ్వడు. అంటే ఇలా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో ప్రధానమంత్రిని విమర్శిస్తలేరా? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీద మాట్లాడతలేరా? మరి మేము ముఖ్యమంత్రి మీద మాట్లాడకపోతే సభకు రావడం ఎందుకు? మేము ఏదైనా ప్రజా సమస్యలు, ప్రజల గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే ప్రధాన ప్రతిపక్షం బాధ్యత. మూసీ నది కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువైపోయి, అలా మూసీ ప్రక్షాళన కంటే ముందు ముఖ్యమంత్రి గారి నోరు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. శాసనసభను ఆయన ఒక గాంధీ భవన్ గా, ఒక సిఎల్పి మీటింగ్ లాగా మార్చారు. నేను సూటిగా అడిగిన, మూసీకి తెచ్చే నీళ్లు కాళేశ్వరంలోని మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నుంచే తెస్తున్నారా అని అడిగాను. సమాధానం లేదు. మూసీకి మేము వ్యతిరేకం కాదు, మూసీలో పేదల ఇండ్ల కూల్చివేతకు వ్యతిరేకం. ఆ పేదలకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా డబ్బులు ఇచ్చారా, ఇస్తే వివరాలు చెప్పండి అని అడిగాం. ఒక్క రూపాయి ఇయ్యలేదు. వాళ్ళ ఇండ్లు కూలగొట్టి kcr గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి పంపించారు. మేమేమో బాధ్యతాయుతంగా పేదల పక్షాన, ప్రజల పక్షాన మేం మాట్లాడాం. స్ట్రీట్ రౌడీలు కూడా నీకంటే మంచిగా మాట్లాడతారు. నువ్వు kcr గారి మీద పదే పదే చావు భాష కోరుకుంటావా? తెలంగాణ తెచ్చిన నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన kcr గారిని పట్టుకొని అడ్డగోలు మాటలు మాట్లాడతావు. నువ్వు ఒక తెలంగాణ ద్రోహివి, నువ్వు ఒక నీళ్ల ద్రోహివి. నువ్వు kcr గారి పట్ల అటువంటి భాష మాట్లాడడం చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.
kcr పైన సీఎం రేవంత్ వ్యాఖ్యలను జాగృతి అధ్యక్షులు కవిత ఖండించారు. రేవంత్ మాట తీరు మార్చుకోవాలన్నారు. అసెంబ్లీలో kcr రాకపోతే బీఆర్ఎస్ను ఎవరు కాపాడలేరన్నారు. జగన్, chandrababu మన నీటిని దోచుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. పాలమూరు ప్రాజెక్టులపైన రేవంత్కు చిత్తశుద్ధి లేదన్నారు.
మరి ఇవాళ నేను రాజీనామా చేసి దాదాపుగా నాలుగు నెలలు, రేపు మూడో తారీఖు అయితే నాలుగు నెలలు అవుతుంది. కానీ ఇంతవరకు గౌరవ కౌన్సిల్ చైర్పర్సన్ గారు నా రాజీనామాను ఆమోదించలేదు. అందుకనే ప్రత్యేకించి ఇవాళ వారిని వచ్చి కలిసి మరి నా రాజీనామాను ఆమోదించే ముందు నాకు ఒక్కసారి కౌన్సిల్లో మాట్లాడే అవకాశం ఇవ్వాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి మోస్ట్ ప్రాబబ్లీ ఐదో తారీఖు అవకాశం ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. నా రాజీనామాకు కారణాలు ఏంటో కూడా సవివరంగా వివరించి on the floor of the house నేను మళ్ళొకసారి నా రాజీనామాను యాక్సెప్ట్ చేయమని అడగ అడగబోతా ఉన్నాను. సో ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ ఉన్నాను. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఈ ప్రాజెక్ట్ని సాగదీసిందని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే విమర్శలు చేసినారో అవి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని టెర్రరిస్ట్ కసబ్తో కంపేర్ చేస్తూ ఒకసారి ఉరేయాలి, రాళ్లతో కొట్టాలి అనేటటువంటి మాటలు ఏవైతే మాట్లాడినరో అది ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే మాటల్లాగా లేవు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకించి నేను kcr గారి బిడ్డగా రేవంత్ రెడ్డి గారు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నా రక్తం మరిగిపోతూ ఉన్నది. ఎందుకోసం అంటే చేసినటువంటి ఉద్యమం, చేసినటువంటి త్యాగం, వచ్చినటువంటి రాష్ట్రం డెఫినెట్గా kcr గారి ఉద్యమ ఫలితమే. మరి వాళ్ళు అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి kcr గారి చిత్తశుద్ధిని శంకిస్తూ ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, kcr గారే డైరెక్ట్గా హౌస్కి వచ్చి మరి ఇటువంటి ఆరోపణలు చేసేటటువంటి వాళ్ళ నోర్లన్నీ మూతపడేలాగా చేయాలి. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా.
breaking news చూస్తున్నాం. తిరుపతి శ్రీ గోవిందరాజు స్వామి ఆలయంలో టీటీడీ భద్రతా వైఫల్యం మరోసారి బయటపడింది. ఆలయంలో రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఏకాంత సేవ పూర్తి చేసి ఆలయం మూసివేసిన తర్వాత ఒక అజ్ఞాత వ్యక్తి లోపలికి ప్రవేశించిన ఘటన సంచలనం రేపింది. అర్ధరాత్రి ఆలయం లోపల ఉన్న ప్రధాన గోపురం పైకి ఎక్కి గట్టిగా కేకలు వేస్తూ హల్చల్ చేశాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని మధ్య మత్తులో వ్యక్తిని క్రిందకి దింపే ప్రయత్నం చేశారు. సుమారు మూడు గంటల హైడ్రామా తర్వాత ఎట్టకేలకు పోలీసులు క్రిందకి దింపి అదుపులోకి తీసుకున్నారు.
తిరుపతి శ్రీ గోవిందరాజు స్వామి ఆలయంలో టీటీడీ భద్రతా వైఫల్యం మరోసారి బయటపడింది. ఆలయంలో రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఏకాంత సేవ పూర్తి చేసి ఆలయం మూసివేసిన తర్వాత ఒక అజ్ఞాత వ్యక్తి లోపలికి ప్రవేశించిన ఘటన సంచలనం రేపింది. అర్ధరాత్రి ఆలయం లోపల ఉన్న ప్రధాన గోపురం పైకి ఎక్కి గట్టిగా కేకలు వేస్తూ హల్చల్ చేశాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకుని మద్యమత్తుల వ్యక్తిని కిందకు దింపే ప్రయత్నం చేశారు. సుమారు మూడు గంటల హైడ్రామా తర్వాత ఎట్టకేలకు పోలీసులు కిందికి దింపి అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
స్వామి ఆలయంలో అర్ధరాత్రి ఓ అజ్ఞాత వ్యక్తి చొరబడి హల్చల్ చేసిన ఘటన సంచలనం రేపింది. రాత్రి తొమ్మిది గంటల సమయంలో శ్రీ గోవిందరాజ స్వామి ఆలయంలో ఏకాంత సేవను పూర్తి చేసి ఆ తర్వాత ఆలయానికి ప్రధాన ద్వారాలను మూసివేసిన తర్వాత సిబ్బంది వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఓ అజ్ఞాత వ్యక్తి లోపల నుంచి అరుస్తుండడం, కేకలు వేయడం, ఆ యొక్క అరుపులను విన్న ఇక్కడ నైట్లో ఉన్న విధుల్లో ఉన్న సిబ్బంది ఆ యొక్క కేకలను గుర్తించి వెంటనే ఒక విజిలెన్స్ విభాగానికి, అదేవిధంగా తిరుపతి ఈస్ట్ పోలీసులకు సమాచారాన్ని ఇచ్చారు. సమాచారం అందుకున్న ఈస్ట్ పోలీసులు విజిలెన్స్ సిబ్బందితో పాటు ఫైర్ సిబ్బంది కూడా ఈ యొక్క ఆలయానికి చేరుకున్నారు. అంటే ఆలయం లోపల ఏదైతే గర్భాలయానికి సమీపంలో ఉన్న ఓ గోపురం పైన ఓ అజ్ఞాత వ్యక్తి ఆ గోపురం పైకి ఎక్కి హల్చల్ చేయడం తీవ్ర కలకలం రేపింది. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఆ సంఘటనా స్థలానికి చేరుకొని అతన్ని కిందికి దిగాలని వారించడంతో అతను తనకు మద్యాన్ని ఇస్తేనే తను దిగుతానని చెప్పి భీష్మించడంతో కొంత హైడ్రామా నడిచింది. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది ఆ యొక్క వారి తీసుకొచ్చిన ఆ యొక్క నిచ్చెనల ద్వారా అతన్ని కిందికి దింపే ప్రయత్నం అయితే చేశారు. అంటే పూర్తిగా ఇదొక టీటీడీ విజిలెన్స్ సిబ్బంది యొక్క వైఫల్యం వల్లే అతను చొరబడినట్లుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. అంటే ఎందుకు వెళ్ళాడు, ఏమిటి పరిస్థితి అనేది కూడా పూర్తిగా విచారణలో తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన డిఎస్పీ భక్తవత్సలం కూడా సంఘటనా స్థలానికి వచ్చారు. అదేవిధంగా వీజీఓ కూడా ఇక్కడ పరిస్థితిని పూర్తిగా పరిశీలించి ఆ తర్వాత అతన్ని కిందికి దించి కూడా ఇతన్ని స్టేషన్కి తీసుకెళ్లి పూర్తిగా విచారిస్తుంటారు. అంటే మొత్తం మీద తిరుపతిలోని శ్రీ గోవిందరాజ స్వామి ఆలయంలో రాత్రి అజ్ఞాత వ్యక్తి చొరబడడం తీవ్ర కలకలం రేపింది. అంటే ఓవైపు సీసీ కెమెరాలు ఉండగా మరోవైపు ఏదైతే ఈ యొక్క ఆలయానికి చుట్టూరు యొక్క పైన సోలార్ ఫెన్సింగ్ కూడా ఉంది. ఆ ఫెన్సింగ్ తగిలితే కూడా ప్రాణాపాయం వచ్చే పరిస్థితి ఉంది. అయితే ఎలా అతను చొరబడ్డాడనేది కూడా ప్రశ్నగా మారింది. అయితే సీసీ కెమెరాల్లో ఏదైనా ఆ దృశ్యాలు ఉంటే వాటిని కూడా పరిశీలించాల్సిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అతను ఎలా చొరబడ్డాడనేది కూడా పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అంటే టీటీడీ విజిలెన్స్ విభాగం పూర్తిగా డొల్లగా కనిపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, Raj news.
Breaking news చూస్తున్నాం. A P deputy C M Pawan Kalyan ఇవాళ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోనున్నారు. టీటీడీ నిధులతోటి ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఉదయం పదిన్నర నుంచి పదకొండున్నర మధ్య స్వామివారిని దర్శించుకోనున్నారు. టీటీడీ నిధులతోటి చేపట్టే అభివృద్ధి పనులకు pawankalyan శంకుస్థాపన చేస్తారు. గతంలో ఎన్నికల విజయం అనంతరం ఇక్కడికి వచ్చినప్పుడు భక్తుల కష్టాలు గమనించిన pawankalyan వారికి వసతి సౌకర్యాలు కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటూ A P C M Chandrababu Naidu T T D chairman తోటి మాట్లాడి ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు మంజూరు చేయించారు. ఈ నిధులతోటి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం తొంభై ఆరు గదులతో కూడిన భారీ సత్రం, ఒకేసారి రెండు వేల మంది మాలధారణ భక్తులు దీక్ష విరమించేలా ప్రత్యేక మండపం నిర్మించనున్నారు. A P deputy C M Pawan Kalyan ఇవాళ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకోనున్నారు. టీటీడీ నిధులతోటి ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఉదయం పదిన్నర నుంచి పదకొండున్నర మధ్య స్వామివారిని దర్శించుకోనున్నారు. టీటీడీ నిధులతోటి చేపట్టే అభివృద్ధి పనులకు pawankalyan శంకుస్థాపన చేస్తారు. గతంలో ఎన్నికల విజయం అనంతరం ఇక్కడికి వచ్చినప్పుడు భక్తుల కష్టాలు గమనించిన pawankalyan వారికి వసతి సౌకర్యాలు కల్పిస్తారని హామీ ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకుంటూ A P C M Chandrababu Naidu T T D chairman తోటి మాట్లాడి ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు మంజూరు చేయించారు. ఈ నిధులతోటి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం తొంభై ఆరు గదులతో కూడిన భారీ సత్రం, ఒకేసారి రెండు వేల మంది మాలధారణ భక్తులు దీక్ష విరమించేలా ప్రత్యేక మండపం నిర్మించనున్నారు. వైసీపీ నేత వల్లభనేని వంశీకి హైకోర్టులో ఊరట లభించింది. వంశీపైన ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. మాచవరం పిఎస్లో కేసు నమోదు చేయడంతో హైకోర్టును ఆశ్రయించారు వంశీ. దీంతో తదుపరి విచారణ రెండు వారాల పాటు వాయిదా వేసింది హైకోర్టు.